నేను అడిగిన దాంట్లో నూటికి నూరు శాతం న్యాయం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా ఏ డీజీపీ కానీ, ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ, ఏ ఎస్ఐబి చీఫ్ కానీ టెలిఫోన్ ట్యాపింగ్ చెయ్యరు. గౌరవ మీడియా మిత్రులకు ఇంకొక విజ్ఞప్తి, వీటన్నింటికి ఇద్దరు అధికారికంగా సంతకం పెడతారన్న. ఒకరు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ, రెండు రాష్ట్ర హోమ్ సెక్రటరీ. వీళ్ళ పేర్లు ఎందుకు బయటకు వస్తలేవు? చంద్రశేఖర్ రావు అనేటువంటి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎందుకు మీరు ముద్దాయిగా చేస్తలేరు? ఎందుకు మీరు ఇద్దరు మాట్లాడుకుంటున్నారా? కాంప్రమైజా? పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీని దెబ్బ కొట్టేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్న నాటకమా? If everything is clear, పాలేంది నీళ్ళేంది అనేది ప్రజల ముందు ఉంచమని ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర డీజీపీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. చివరికి ఒక మాట, raghunandan rao ఒకరోజు ఈడీ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చిండు. మా మీడియా మిత్రులు అనుమానపడ్డారు, ఈడీకి దీనికి ఏం సంబంధం అని. నలుగురు ఎమ్మెల్యేల టెలిఫోన్లు ట్యాప్ చేసి మా పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి, ఈ విషయాలతో సంబంధం లేనటువంటి పెద్దలు గౌరవనీయులు బిఎల్ సంతోష్ గారిని ముద్దాయిం చేసేందుకు ఉరిగురికి పోయిన సైబరాబాద్ నాటి కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ముప్పై కోట్ల కార్లు ఉన్నాయని చెప్పిండు. కారు వెనక సీట్లో ఒక బ్యాగు చూపించిండు. ముప్పై కోట్లు ఇయ్యాలని దాకా కోర్టుకు రాలే, ముప్పై కోట్లు ఇయ్యాలని దాకా పబ్లిక్ డొమైన్లోకి రాలే. ఏడిపోయినాయి ముప్పై కోట్లు? తీసుకుపోయి ముఖ్యమంత్రి కప్పం కట్టినా స్టీఫెన్ రవీంద్ర గారు? నేను అదే రోజు ఈడీ కంప్లైంట్ ఇచ్చిన, పైలట్ రోహిత్ రెడ్డితో సహా ఆ నలుగురు ఎమ్మెల్యేల మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని. ఏం చేశారు మీరు? ఆ నలుగురు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ప్రగతి భవన్ ఉంచుకున్నారు. ఆ నలుగురు ఎమ్మెల్యేలను మీ హెలికాప్టర్లు ఎక్కించుకొని వచ్చి మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ఓడగొట్టదని పెట్టిన బహిరంగ సభలో ఇదో కడిగిన తెలంగాణ ఆణిముత్యాలని చూపించారు. సమాజం ముందు ఇన్ని ఆధారాలు ఉంచుతుంటే రఘునందన్ ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు? అయ్యా, మీరు మొదటి బాధితుడైతే నేను రెండో బాధితుడిని, పదే పదే చెప్తా ఉన్నా. తెలంగాణ డీజీపీ గారు వెంటనే మీరు దీని మీద స్పందించాలి. రేవంత్ రెడ్డి గారి ఓటుకు నోటు కేసులో అప్పటి డీజీపీ, అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్, అక్కడి అప్పటి ఎస్ఐబి చీఫ్ వీళ్ళని కూడా ముద్దాయిలను చేస్తారా, విట్నెస్ గా పెడతారా? తీసుకొని వచ్చి మీరు కేసు ఇన్వెస్టిగేషన్ చేయాలి. అట్లా చేసినప్పుడు మాత్రమే మీరు ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని ప్రజలు నమ్ముతారు. లేకపోతే రేవంత్ రెడ్డి గారి టెలిఫోన్ ట్యాపింగ్ పక్కకు పెట్టి మిగతా Dubbaka telephone tapping, Munugode telephone ట్యాపింగ్ల గురించి మాట్లాడితే, హీరోయిన్ల టెలిఫోన్ ట్యాపింగ్ల గురించి మాట్లాడితే ఓపెన్ గా చెప్పిండు కదా రాధాకిషన్ రావు గారు అనే రిటైర్డ్ డీసీపీ, రాజపుష్ప కంపెనీకేలి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుపోయి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన ఒక ఎమ్మెల్సీకి ఇచ్చిన అని చెప్పిండు. Then why can't you make Venkatramareddy and Rajapushpa other partners as accused in this case? Venkatramareddy గారు రోజు జిల్లాలకు వచ్చి ప్రచారం చేసి చెప్తున్నాడు, నేను వంద కోట్లు పెడతా, నేను వంద కోట్లు చదువుకుంటందుకు ఇస్తా, వంద కోట్లు దవాఖాన్లకు ఇస్తా, వంద కోట్లు విద్యానిధి పథకం కింద ఇస్తా. ఎక్కడ ఈ వంద కోట్లు? ఇవేనా టెలిఫోన్ ట్యాపింగ్ వేసి తీసుకుపోయి పెట్టుకున్నాయా? అప్పుడు బీఆర్ఎస్ పెట్టిందా మీ దగ్గర పైసలు? ఎక్కడి నుంచి వచ్చినాయి రాజపుష్ప దగ్గర ఇన్ని వందల కోట్లు? రాజపుష్ప సంస్థ స్టార్ట్ అయిన రోజు స్టార్ట్ అయిన రోజు వాళ్ళ డబ్బులు ఎంత? ఆ సంస్థ ఏ రోజు ఎంతెంత కొనుక్కుంటూ వచ్చిందో డెఫినెట్ గా it has to be enquired. అందుకని ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు మౌనం అర్ధాంగీకారం అని చెప్తారు. మీరిద్దరు మౌనంగా ఉంటున్నారంటే ఇవన్నీ మీరు తెలిసి కావాలని ఉద్దేశపూర్వకంగానే మీడియాలో ఏది సంచలనం, ఏది బ్రేకింగ్, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఏది ఉపయోగపడుతుంది అంతవరకే వాడుకొని బీజేపీకి ఏదో ఇబ్బంది పెడతారో, బీజేపీ పార్లమెంట్ ఎన్నికలలో పక్కదారి పట్టాలనో మీరు కోరుకుంటే అది జరగని పని. ఖచ్చితంగా టెలిఫోన్ ట్యాపింగ్ మీద జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందే. తప్పు చేసిన దాంట్లో raghunandan rao ఉంటే raghunandan rao, హరీష్ రావు ఉంటే హరీష్ రావు, చంద్రశేఖరరావు ఉంటే చంద్రశేఖరరావు, మహేందర్ రెడ్డి గారు ఉంటే మహేందర్ రెడ్డి గారు, శివధర్ రెడ్డి గారు ఉంటే శివధర్ రెడ్డి గారు, సుమతి రెడ్డి గారు ఉంటే సుమతి రెడ్డి గారు. Whoever is involved in this crime, they must be prosecuted and arrested in the larger interest of justice and equity. I don't have any malafide intention. Free and fair investigation జరగాలని నేను మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర డీజీపీ గారికి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. I hope for a free and fair investigation జరుగుతుందని కోరుతున్నాం. జరగకపోతే డీజీపీ గారిని కలిసి వచ్చి దాదాపు ఐదు రోజులైంది. ఇంత బహిరంగంగా ఆ రోజు ఇన్ని మాటలు చెప్పడానికి నేను ఇష్టపడలే. ఈ రోజు ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని మాటలు చెప్తున్నా. ఇన్ని చెప్పినాక కూడా రఘునందన్ వారం కింద చెప్పింది ఇలా నిజమైంది. మీ పేపర్లలోనే వచ్చింది. కొన్ని పేపర్లలో ఇలా ఫస్ట్ పేజీలో రాసిరు, T R S supremo is the backbone for this telephone tapping. Then why the T R S supremo's name is not being quoted as A one? This is my question. It has to be answered by D G P of Police Telangana and as well as the Chief Minister of Telangana. Thank you.